రెఫరెన్స్లో అవన్నీ కరెక్ట్.
నేను నేను జాయిన్
ఆయన ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి.
మేడం మళ్ళీ ఆడ కూర్చున్నాక ఫోటో తీసుకుంటాం.
ఇది వచ్చి
అబ్బా, సౌరభ్ గౌరవ్ సార్కి ఎంత ఇష్టం అయిపోయినావు, అడగడం అడగమే అనంతపురం సూపర్నెంట్ ప్రజెంట్ చేయండి అని నేను చూసుకుంటూ కూర్చోయటమే.
షాక్ ఆ రోజు అయితే.
ఏందమ్మా మాకే వచ్చింది అదృష్టం అది ఆల్ఫాబెట్లో.
డిఎంఏ
ఏమనుకోయటమే, ఆల్ఫాబెట్లోనే అడిగారేమో అనిపించింది
డి
ఏమో అసలు
డిఎంఈది.
మీ
ఎప్పుడు అడగలే డిఎంఈ రివ్యూలో అనంతపూర్.
ఎప్పుడు అడగలే మేము, ఎప్పుడు
మొన్న
ఇది మీ రివ్యూ
బయటపడుతున్నాం ఏ
two hours
అవును,
వీసీలో కూడా.
he has reviewed each and every line for two hours sir.
ఇంతేనా?
Two hours sir.
నేనైతే చూసు ఆయన ఏం అన్ఎక్స్పెక్టెడ్గా బాగానే ప్రజెంట్ చేస్తున్నారులే పాపము అనుకుంటే.
కొంచెం ఇద్దరం కోఆర్డినేషన్ సార్ ఉన్నారు కాబట్టి చేసేస్తాను. సార్ దగ్గర పెట్టి సార్ సైడ్ నుంచి వేస్తారు, సార్ సైడ్ నుంచి వేస్తారు,
ఏ అని ఆమె అట్లా అడిగారేమో అనిపించింది అనంతపూర్ అని.
సైడ్ నుంచి వెళ్ళండి సార్. జాయిన్ కానీ టైం నోట్ చేయండి సార్.
రాసేస్తాను రిపోర్టెడా రిపోర్టింగ్.
అంతే అంతే.
ఇంకొకటి ఏంటంటే మా చిన్న హాస్పిటల్, కొత్త హాస్పిటల్ కదా, అంత ఎక్కువ అడగరు,
ఓకే
అంతేలే.
పెద్ద పెద్దలు కదా అందుకని.
మేడం జాయిన్ అయినట్టు ఆప్షన్ మేడమే పెడుతుంది సార్.
ఓకే
ఉంది ఉందిలే. అంతేనా? ఒకటేనా?
ఉన్నాయి
సిటీసీ మళ్ళీ తయారు చేస్తాను సార్.
సిటీసీలో అదే.
ఉన్నాయి ఉన్నాయి సార్,
సుమారుగా బ్యాంకుకి పంపాలి కదా, అది ముందు జాయినింగ్ చేసుకొని చేస్తే సిటీసీ రెడీ చేస్తాను.
అవును, రా మీరు రండి.
మీరు అటు సైడ్ రండి సార్. మీరు మేడం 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 మీరు కూడా అటే అటే రండి.
తీసుకుంటారులేండి.
అఫీషియల్ కదా ఉండలే సార్, ఏం కాదు.
శౌర్య
మీరు అటు పక్క
అవును సార్.
ఏడి శౌరి
అఫీషియల్ కదా.
సార్ ఇటు రండి సార్, ప్లీజ్.
చౌరీ సార్ ఇటు పక్క
ఆర్ఎంఓ మేడం రాను.
శంకర్ కుర్చీలో ఒకటి అడ్జస్ట్ చేయట్లా మేడం. మేడం
నిల్చుకోండి.
సార్
మార్నింగ్ మా మీరిద్దరు ఆర్ఎంఓసమ్మా?
Madam madam congratulations.
Claps claps.
Very very happy, very very happy.
Expression చూసి అంత గట్టికి ఇస్తుంటే ఎంత భయం వేస్తుందో.
ఏం భయం లేదు, we are with you, we are
ఏం భయం లేదు.
వేస్తా ఇస్తా ఇస్తా.
with you all whole the team.
ఇద్దో ఇద్దో.
Team అంతా రెడీ చేసాము, టీం అందరూ ఉన్నారు.
ప్లీజ్ ఉండండి సార్.
మేడం వజ్రాయుధం,
బాంబు బాంబు వచ్చినది కాదు.
ఇది వజ్రాయుధం మేడం మీకు.
ఇది ఈ చేతికి ఇచ్చింది మీరే, ఎవరు ఇచ్చిండ్రు దీన్ని ఇట్లా అంటే మామూలుగా ఇస్తారు.
ఏమి
ఇంకేమైనా ప్రొసీడింగ్స్ ఇస్తున్నాడు.
ఏం బా
సెల్ ఇచ్చేసరికి సార్ మొహంలో అయ్యో శంకర్.
మీరంతా ఇంట్లో ఇవాళ
కింద పడింది.
మీ తరఫు మీ తరఫు చేస్తాను సార్.
ఉండండి వద్దా మేడం?
స్వామి రమణ స్వామి.
మీరిద్దరు ఉండండి సార్, మేమిద్దరు మీరిద్దరు ఒకటి తీసుకోండి.
సరే, ఇక్కడ ఇక్కడ
ఓకే.
శ్రేష్ఠ.
డిపార్ట్మెంట్ కాదు, ఏమి ఇట్లా వచ్చినావు? No, not allowed department ఈరోజు.
శంకర్.
పీడియాట్రిక్స్ అంటారు ఎప్పుడు అని.
వద్దా?
Congratulations sir. Okay sure.
Ramana స్వామి.
ఏమి శంకర్?
మీ గురించి మనకు
సరేలే వదిలేసి
Thank you అన్న.
న్యూస్ న్యూస్కి the baker the baker.
sign చేయండి మీరు.
అదే అదే సార్.
Very good. అంతేనా డబ్బు? అంతేనా?
అన్నీ ఉన్నాయా సార్? కూర్చుంటారు, పెట్టించండి ముందు సార్తో పెట్టించి మేడంతో పెట్టించండి. సార్
ఎవరు ఎవరు రమ్మన్నారు?
ఇవే సార్ ఇవన్నీ.
Be specific point blank. కావాలంటే
ఆర్డీఓ ఆఫీస్ తీసుకెళ్తాం మేడం. అవి శానిటేషన్ వర్కర్స్ టాక్స్ ఉన్నాయి.
ఆయనకు సూపరింటెండెంట్ గారు కావాలంట, సూపరింటెండెంట్ వెళ్తారు.
అవు సార్.
చూడు ప్లీజ్. ఓకే.
నేను ఈరోజే రెగ్యులర్ సూపరింటెండెంట్గా జాయిన్ అయ్యాను. డాక్టర్ మల్లీశ్వరి. యాక్చువల్గా చెప్పాలంటే పీడియాట్రిషియను. ఇంతకుముందు నేను సెవెంటీన్ ఇయర్స్ పీడియాట్రిక్ హెచ్ఓడిగా ఇక్కడే చేశాను. నాకు ఈ హాస్పిటల్, ఈ సరౌండింగ్స్ ఏం కొత్త ఏం కాదు. ఫోర్ ఇయర్స్ తర్వాత ప్రమోషన్ మీద మళ్ళీ ఇక్కడికి వచ్చాను. సో ఇంకా అంటే ఫోర్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లోన కొన్ని కొన్ని జరుగుంటాయి కదా, అందుకని ఇంకా హాస్పిటల్ వాతావరణము ఇవన్నీ కానీ తెలుసుకోవాలి, ఏమేమి ఎక్కడుంది అనేది తెలుసుకొని ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఏమేమి చెయ్యాలి అనేది చాలా సీనియర్ డాక్టర్స్ ఈడ ఉన్నారు, సీనియర్ ప్రొఫెసర్స్, అసోసియేట్లు, వాళ్ళు వాళ్ళ సలహా తీసుకుంటూ ఆర్ఎంఓ, ఏడి అంటే ఒక్కరని కాదు, అందరి హెల్ప్ అవసరం. This is a team work. ఒక డాక్టర్గా పని చేయడం చాలా ఈజీ, అడ్మినిస్ట్రేటర్గా చేయడం చాలా కష్టం. అందుకని అందరి హెల్ప్ తీసుకొని, అందరి సలహాలు తీసుకొని ఏది హాస్పిటల్కి పేషెంట్లకి ఉపయోగపడుతుంది అనేది ఆలోచించుకొని దాన్ని చాలా వరకు పేషెంట్లకి మన్ ప్రతి విషయంలోన మంచి జరగాలని ఆ రకంగా ముందుకు పోవాలని అనుకుంటున్నాము. సో ఈ మధ్య సమస్యలు ఉండేవి. నిజంగా చెప్పాలంటే ఏ టు జెడ్ నాకైతే ఏమీ తెలీదు, తర్వాత తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి న్యాయం చెయ్యాలనే ఉంటుంది. ఒక అడ్మినిస్ట్రేటర్గా చేసేదానికి కొన్ని కొన్ని లిమిట్స్ ఉంటాయి. అందుకని అవి కానీ పరిగణనలోకి తీసుకొని ముందు మనకేంటంటే టార్గెట్ పేషెంట్లు, పూర్ పేషెంట్లు ఎక్కువ మంది మనకు వచ్చేది ఇక్కడ. ప్రతి పేషెంట్ ఈ హాస్పిటల్ వల్ల ఉపయోగపడాలి. బయట పోవాలంటే మీకు అందరికీ తెలిసిందే, చాలా కష్టం. లేనివాడు ఉన్నాడు ఎక్కడైనా చూపించుకుంటాడు. సో ఆ రకంగా నేను పీడియాట్రిక్ హెచ్ఓడిగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ పేషెంట్ల వైపే చూస్తానండి. ప్రతిదీ నేను పేషెంట్ల వైపునే చూస్తాను. పేషెంట్కి ఏది అవసరమో చాలా వరకు బయటకు పంపించకుండా చూడాలి అనేది నా ఉద్దేశం. తప్పదు అన్నప్పుడే రెఫర్ చేసాం మేము పీడియాట్రిక్స్ అప్పటి నుంచి కూడా. ఇది ఇవి లేవు, ఎందుకు ప్రాణంతో మనము పోల్చుకున్నామంటే so this is the right time we have to send it అనేది డిసైడ్ చేసుకునే వాళ్ళం. సో అలాగని నేను ఎప్పుడైనా కానీ సరే, ఇక ముందు ఎప్పుడైనా సరే పేషెంట్లకి ప్రయారిటీ ఇస్తాను. అందరూ కలిసి క్లాస్ ఫోర్ నుంచి డాక్టర్స్ వరకు అందరూ కలిసి పని చేస్తేనే అది సక్సెస్ అవుతుంది. ఆ టీమ్ వర్క్ అన్నమాట ఇది. సో ఏ ఒక్కరు పక్కకు పోయినా కానీ కష్టం అవుతుందండి. సో అందరూ నాకు సహకరించాలని రిపోర్టర్సు ప్లస్ మా వాళ్ళందరూ హాస్పిటల్ స్టాఫ్ అంతా కూడా కొన్ని కొన్ని ఇవి చేయలేము అన్నప్పుడు ఎవరైనా కానీ అర్థం చేసుకోవాలి. కావాలని చేయలేమని ఎప్పుడు చెప్పలేము. చేయాల్సింది చేస్తాము, ఏం మన సొంతం కాదు కదా. గవర్నమెంట్ జాబ్లో ఉన్నాము, చెయ్యాలనే ఉంటుంది మాకు. అది అర్థం చేసుకోవాలి, ఎందుకు ఆ మాట అన్నారు అనేది అర్థం చేసుకోవాలి. మేము అడిగిన పది డిమాండ్స్ అడుగుతారు ఎవరైనా కానీ, ఆ పది డిమాండ్స్ చెయ్యాలంటే కాదు కదా. అందుకని ఇప్పుడు ఆంధ్ర మొత్తం జరుగుతూనే ఉంది, శానిటేషన్ వాళ్ళది కానీ, కొంచెం సెక్యూరిటీ వాళ్ళది కానీ, థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, వాళ్ళు అర్థం చేసుకోవాలి. కొన్ని కొన్ని దగ్గరలో సద్దు మణిగింది, కొన్ని కొన్ని దగ్గరలో ఇంకా చేస్తున్నారు. ఎందుకు చేయలేమంటున్నారు అనేది మంచిగా అర్థం చేసుకుంటే ఏ గొడవలు ఉండవు. రోజు గొడవలతో హాస్పిటల్ ఉందంటే హాస్పిటల్కి చెడ్డ పేరు, పేషెంట్లకి ఇబ్బంది కలిగించిన వాళ్ళు అవుతాము. ఏందబ్బా ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ గొడవేనా అనేది కానీ బయట క్రియేట్ అవుతుంది. ఇది చాలా తప్పు. చూద్దాం, అంతా మంచిగా జరగాలని, ఇంకా మంచిగా డెవలప్ కావాలని పెద్ద డాక్టర్లు అందరూ ఉన్నారు, మాకు భయం ఏం లేదు. డిప్యూటీ సూపరింటెండెంట్స్ కానీ ఆర్ఎంఓలు కానీ అందరూను వాళ్ళందరి సహకారంతో మంచిగా ముందుకు పోదాం. ముఖ్యంగా నాకు రిపోర్టర్స్ అందరూ కానీ హెల్ప్ చేయాలి.